హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అన్నమాట. పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక ఒక్క లైక్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది, అలాగే నాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అనేవి ఇప్పుడు పంపిణీ జరుగుతున్నాయి కదా. సో ఆల్రెడీ మొన్న హన్మకొండలో కొన్ని ఇచ్చారు. సో వాటితో తేలిపోయింది ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అనేది. సో అప్లికేషన్తో అయితే సంబంధం లేదు. ఇప్పుడు ఎక్కడ ఇస్తున్నారంటే తెలుసుకున్నాను కాబట్టి చెప్తున్నాను. అసలు ఇది ఎలా తెలుసుకుంటున్నామంటే, నాకు తెలిసిన వాళ్ళు ఒక రెండు డిస్టిక్లో ఉన్నారనమాట, వాళ్ళకు తెలిసిన వాళ్ళు వేరే డిస్టిక్స్లో ఉన్నారు. సో అలా నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే ఒక funny మూమెంట్ అయితే షేర్ చేస్తాను మీతో. వాళ్ళంటారు, రేపేం జరుగుతుందో మాకే సరిగా క్లారిటీ ఉండదు. ఇప్పుడు ఒక విషయం చెప్తారు, అది నేను నీకు షేర్ చేసే లోపల మళ్ళీ డిసిషన్ మార్చి ఇంకొక స్టేట్మెంట్ పాస్ చేస్తారు. సో నువ్వు అలాంటప్పుడు వీడియో చేసినా నీది ఇది ఫేక్ అయిపోతుంది కదా, వెయిట్ చేయి కొంచెం అని చెప్తారనమాట. సో దానికోసమే ఆగాగి వీడియోలు పెట్టాల్సి వస్తుంది. దట్టు అది కూడా వాళ్ళకి నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో మాకే తెలియని సిచ్యువేషన్లో సిచ్యువేషన్లో ఉన్నాము. ఎందుకంటే ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అనేది ముందుగానే రివీల్ చేస్తే అక్కడ పెద్ద ఎత్తున కొట్లాట్లు జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి కొంచెం వాళ్ళు వస్తున్న ముందుగా వరకు వరకు ఎక్కడికి అంటే వాళ్ళు వచ్చే వరకు కానీ ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందని తెలియకుండా కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉంచి తర్వాత డిస్ట్రిబ్యూట్ చేయాలని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. సో ఇప్పుడు అలాగే నెక్స్ట్ ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అంటే వరంగల్ అండ్ హన్మకొండలో ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి ఉన్నాయి వాటి గురించి ఇంకా ప్రస్తావన రాలేదు. ఇంకా జీహెచ్ఎంసీ, రంగారెడ్డి అండ్ మేడ్చల్ మల్కాజిగిరిలో వీటిల్లో ఒకదానికి ఇస్తారంట. కన్ఫామ్గా నెక్స్ట్ ఈ ఈ అన్నిటికి కాదు, వీటిలో ఒకటి లేదా రెండింటికి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, తర్వాత మిగిలిన డిస్ట్రిక్ట్స్ కంట. సో నేను నాకు తెలిసిన వాళ్ళని ఇది ఇందిరమ్మ ఇండ్లు దాంట్లో వర్క్ చేసే వాళ్ళని అడిగాను అనమాట. సో వాళ్ళే కదా మ్యాటర్ అంతా గ్యాదర్ చేసేది. అఫ్ కోర్స్ వాళ్ళు గ్యాదర్ చేసిన దాంట్లోని కొన్ని మెంబర్స్ని మాత్రమే వాళ్ళు సెలెక్ట్ చేస్తారు, రిమైనింగ్ వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళకే ఇస్తారు కదా. సో ఆ కొందరిలో మీరుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అయితే షూర్గా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంకో విషయం ఏంటంటే, డబల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం కొన్ని జిల్లాల్లో అయితే కొంతమంది ఆత్మహత్యకు పాల్పడ్డారు, ఇంకొంతమంది ఆత్మహత్య చేసుకుంటామని బెదిరించారు. సో ఇక్కడ కూడా అలాగే భద్రాచలం పట్టణంలో ఓ సరిత అనే ఒక మహిళ అయితే డబల్ బెడ్రూమ్లు కేటాయించాలని పెట్రోల్ బాటిల్ పట్టుకొని నిరసన వ్యక్తం చేసిన సంఘటన కలకలం సృష్టించింది. సో ఇక్కడ భద్రాచలంలో ఒక ఆమె అయితే, ఇంకొకటి భూపాలపల్లిలో నిన్ననే ఇవన్నీ. సో డబుల్ బెడ్రూమ్లు రాలేదని మనస్తాపంతో మహిళ మృతి చెందింది. సో ఏమైంది వాళ్ళకి ఎన్ని రోజుల నుంచో మీ మీ నేమ్ లిస్ట్లో ఉంది, ఇల్లు వచ్చింది అని చెప్పారంట. సో తర్వాత లిస్ట్ అనౌన్స్ చేసి ఇల్లు ఇచ్చే టైంకి సో తనకి తన పేరు లేదు అని చెప్పి చెప్పేసరికి ఆ బాధ తను చనిపోయింది. ఇక్కడ కామారెడ్డి జిల్లాలో కూడా అంతే, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో అనర్హులకి కేటాయించారని, సో అర్హులకు కేటాయించలేదని చెప్పేసి కార్యదర్శి కొత్త నరసింహులు ఆరోపించారు. బిక్కునూరు మండలంలో జరిగిన పంపిణీలో రాజకీయ నాయకులకు అనుకూలంగా అధికారులు వ్యవహరించి అర్హులను కాదని అనర్హులకు ఇల్లు ఇచ్చారని సోమవారం కలెక్టరేట్ వద్ద వినతి పత్రం అందజేస్తూ తెలిపారు. సో ఇలాంటివి ఎన్ని వినతి పత్రాలు పైనా అర్హుల దాంట్లో నుంచి ఫైవ్ పర్సెంట్ అయితే అనర్హు అనర్హుల దాంట్లో నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొని మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. సో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా సరే అందులో ఫిఫ్టీ పర్సెంట్ వరకే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఫిఫ్టీ అంటే అట్లే పెట్టుకుంటారు. మళ్ళీ ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ డబల్ బెడ్రూమ్లో బయటకు తీయాలి, మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని అనౌన్స్ చేయాలి, మళ్ళీ అప్పుడు కొన్ని ఇవ్వాలి. ఎందుకో ఉన్నాయన్నీ ఒకటేసారి ఎట్ ఏ టైం ఇచ్చేస్తే అయిపోతుంది కదా. సో అలా ఇవ్వరు. అలాట్మెంట్ కాపీస్ ఇవ్వాలి, ఇంకా అర్హులు అనర్హులకు వెళ్తున్నాయని మాకు కంప్లైంట్ వచ్చింది, అర్హులకే ఇస్తామని పైకి చెప్తారు. కానీ జరిగేది మాత్రం వాళ్ళు చే వాళ్ళు చెప్పేదే జరగదు, వాళ్ళు చేయాలనుకున్నదే జరుగుతుంది. అర్థమైంది కదా? వాళ్ళు పైకి చెప్పింది అయితే జరగదు, వాళ్ళు మనసులో ఏం చేయాలనుకున్నారో అది ఇంప్లిమెంట్ చేస్తారు. బట్ అది చేసిన తర్వాత మనం చెప్పిందే జరిగింది అన్నట్టు దాన్ని మనకు చిత్రీకరించి చూపిస్తారనమాట. సో అది పొలిటీషియన్స్ చేసే పని అయితే. సో ఈ డబల్ బెడ్రూమ్లు కూడా అంతే. సో మ్యాక్సిమం ఎవరెవరైతే ఇల్లు లేకుండా నిరుపేదలు అయి ఉంటారో ఆ మిగిలిన ఇండ్లైనా ఖచ్చితంగా మీకు రావాలని కోరుకుంటున్నాను. సో ఈ రెండు రోజుల్లో ఇల్లు అయితే పంపిణీ చేస్తారంట. సో రెడీగా ఉండండి, మేబీ కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. సో చెక్ చేసుకుంటూ ఉండండి. Thank you.